Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ పచ్చికారం వేపుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెసిపీని తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా వంకాయ వేపుని తయారు చేసుకోండి, అన్నం మొత్తం దీంతోనే తింటారు, అంత బాగుంటుందన్నమాట. చాలామంది తెలియదండి ఈ రెసిపీ అనేది. తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పది వరకు వేస్తున్నానండి, బాగా కారం ఉన్నవే వేస్తున్నాను. ఈ వంకాయ వేపుల్లో స్పెషల్ ఏంటంటే పొడి కారం అస్సలు యూజ్ చేయమండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తాము. అందుకోసమే దీన్ని పచ్చికారం వంకాయ వేపుడు అని పిలుస్తారనమాట. వంకాయ ఈ పచ్చిమిర్చిని ఇలా దోరగా వేయించుకోవాలండి ఒకటి రెండు నిమిషాల పాటు. తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. అలాగే ఈ మిగతా ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు మరియు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా దోరగా వేయించుకొని, ఇవి దోరగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వీటన్నిటిని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఏవేవి ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది కూడా నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ నూనె వేసేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసిన వంకాయ ముక్కలు వేసి వేయించుకోవాలండి. ఇవి మగ్గేలోపు మనం అవి గ్రైండ్ చేసుకుందాము. వంకాయల్ని నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాములు తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలాగే కట్ చేయాలి ఏమీ లేదండి, పొడవు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత, అంటే రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని లేదా సగం మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ వంకాయ ముక్కలు మగ్గేటప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే వీటి మీద మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు వదిలేద్దాము. ఈలోపు గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా వేయించుకున్న దినుసుల్ని, అలాగే పచ్చిమిర్చిని, వీటితో పాటుగా ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాడలతో సహా కొత్తిమీరని ఒక గుప్పెడు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. వీటన్నిటిని గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చికారం రెడీ అయిపోతుంది. ఒక ఏడెనిమిది నిమిషాలు అయిపోయిందండి. వంకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇంకొంచెం వేగాలి కాబట్టి ఈ టైంలోనే మనం గ్రైండ్ చేసుకున్న ఆ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని తగినంతగా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ వంకాయ వేపుడు వచ్చేసి పొడి పొడిగా ఏమీ ఉండదండి, కొంచెం ముద్దలాగా వస్తుందన్నమాట. అలా అయితేనే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. సో వంకాయ ముక్కలు బాగా మెత్తగానే ఉడకాలి. ఇప్పుడు ఈ పచ్చికారం వేసాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇంకొక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఈ పచ్చికారంలో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. సో పడని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, కానీ ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి పచ్చికారంలో.
ఒక మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మూత తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఈ వంకాయ పచ్చికారం వేపుడు రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి బంగాళదుంప ముద్ద కూర చేస్తాం కదండి, సేమ్ ఆ విధంగానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇలా ముద్ద ముద్దగా ఉంటేనే అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుందన్నమాట. అంటే వంకాయ ముక్కలు బాగా మెత్తగానే ఉడకాలి. సో రెసిపీ రెడీ అయిపోయినట్లే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాము కర్రీని. చాలా బాగుంటుందండి. దీన్ని కర్రీ అనవచ్చు లేదా ఫ్రై అనవచ్చు, ఎలా పిలిచినా కూడా పర్వాలేదండి. కానీ కలుపుకొని తింటూ ఉంటే అన్నంలోకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. మొత్తం అన్నం కూడా ఈ వంకాయ పచ్చికారం వేపుడుతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.